బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 12వ వార్డు నందు ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. అక్కడి ప్రజలు దినేష్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఆయన ప్రతి గడపకు వెళ్లి అక్కడి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామంటూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య, 12వ వార్డు నాయకులు ప్రభాకర్, చెముకుల కృష్ణ చైతన్య, వింజి మహేష్, కౌన్సిలర్ కళ్యాణ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా 96వ రోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 12వ వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా, ఏ షాప్కి వెళ్ళినా అందరూ కూడా అద్భుతంగా స్పందిస్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళందరి నోట నేను కూడా వింటున్నాను. అలానే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. వాళ్ళకి జరగాల్సిన పనులు ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో, వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా వాళ్ళ ద్వారా తెలుసుకొని అవన్నీ కూడా మేము రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. రేపు ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ కూడా బజార్ సెంటర్ కానివ్వండి, చెన్నూరు రోడ్లో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానివ్వండి, 12వ వార్డులో నాకు చెప్పిన సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన సమయంలో ఇవన్నీ కూడా నెరవేరుస్తాము. మా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాము. అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చేసుకొని తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు బుగ్గన్న గారు. అంచనాలేమో కొండంత ఉన్నాయి, కానీ ఖర్చు పెట్టేదంతా కూడా పెసరంతా. అంచనాలు ఎక్కడ కూడా గతంలో వేసిన బడ్జెట్లు ఎక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేని వైనం, అన్నీ కూడా అంకెల గారడీ తప్ప ఇది బడ్జెట్ కాదని చెప్పి ఈ రోజున ప్రజలందరూ కూడా దాన్ని తెలియజేస్తున్నాను.
ఒక పక్కన చూస్తే గతంలో మన రెవెన్యూ బడ్జెట్ 2019లో రెవెన్యూ డెఫిసిట్ 13,000 కోట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఇవాళ రెవెన్యూ డెఫిసిట్ 40,000 కోట్లకు పెరిగిపోయింది. ద్రవ్య లోటు గతంలో 35,000 కోట్లు ఉంటే ఇవాళ 60,000 కోట్లకి పెరిగిపోయింది. అలానే కాంట్రాక్టులకి ఇవ్వాల్సిన బకాయిలు 94,000 కోట్ల రూపాయలు ఉంది. అలానే కాంట్రాక్టర్స్కి ఇచ్చిన బకాయిలు కాకుండా ప్రభుత్వంలో పనులు చేసిన కాంట్రాక్టర్స్ కాకుండా ప్రభుత్వ బకాయిలు దాదాపు 34,000 కోట్ల రూపాయలు వెండర్స్కి ఇవ్వాల్సిన అమౌంట్లు ఉన్నాయి. అలానే గతంలో ఇచ్చిన పథకాలన్నీ కూడా చాలా వరకు తగ్గించి ఇవాళ దేని మీద ఈ రెవెన్యూ ఎలా ఇస్తున్నారంటే కొత్తగా మందు మీద తెచ్చే మందు బాండ్లు పెట్టి తెచ్చిన రెవెన్యూ 16,000 కోట్ల రూపాయలు. అలానే కరెంటు ఛార్జీలు పెరిగి వీటి మీద తెచ్చిన కరెంటు ఛార్జీల మీద 9 సార్లు కరెంటు ఛార్జ్ పెంచి దాని మీద వచ్చిన రెవెన్యూలు చూపిస్తున్నారు. ఇవాళ రాష్ట్ర రెవెన్యూ ఎక్కడ కూడా పెరగట్లేదు. కేవలం ఈ మన మీద వేసిన పన్నుల భారం రూపాన వచ్చిన రెవెన్యూ తప్ప ఎక్కడ కూడా పారిశ్రామిక అభివృద్ధి ద్వారా వచ్చిన రెవెన్యూ ఎక్కడ కూడా కనిపించట్లేదు. గతంలో వచ్చిన పథకాలన్నీ రద్దు చేశారు. బీసీ కార్పొరేషన్ ద్వారా వచ్చిన సప్లై నిధులు ఏవైతే 75,000 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చిందో ఆ డబ్బులన్నీ కూడా దుర్వినియోగం చేశారు. అలానే పిల్లలకి విద్యా దీవెన ద్వారా ఇవాళ 7 లక్షల మంది యువతకి కోత విధి ఇచ్చారు. అలానే మనకి ఎక్కడ కూడా రాష్ట్రంలో జరగాల్సిన అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగట్లేదు. ఇవాళ మీరు రెవెన్యూ బడ్జెట్లో ఏం ప్రవేశపెట్టారు, అసలు ఏమి మీరు చూపిస్తున్నారు, ఏమి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో అసలు మీకైనా అర్థమవుతుందా అని చెప్పి ఇవాళ బుగ్గన గారికి అలానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. కేవలం ఏదో బడ్జెట్ ప్రవేశపెట్టాలి, ఏదో ఒక అంకెలు వేసేద్దాము, ఆ అంకెలు మనం ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టకపోయినా ఎవరు చూస్తారు అని ఒక దురుద్దేశంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బడ్జెట్ ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో బుగ్గన గారు ఇవాళ ఈ బడ్జెట్ని చేపట్టారు. ఖచ్చితంగా దీంట్లో చాలా లోట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ బడ్జెట్లు గతంలో ప్రవేశపెట్టిన 4 బడ్జెట్లు కూడా వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎంత కూడా కనీసము 25-30% కూడా వాళ్ళు ఖర్చు పెట్టిన దాఖలాలు. బీసీ సప్లై నిధులు దుర్వినియోగం చేశారు, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు దుర్వినియోగం చేశారు, ప్రజలకు అందాల్సిన డబ్బులు ఎక్కడ కూడా అందట్లేదు. ఇవాళ ఇలాంటి బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక రాంగ్ మెసేజ్ని అందరూ కూడా పంపిస్తున్నారు. పరిశ్రమ అభివృద్ధి ఎక్కడ కూడా లేదు. ఇవాళ పిల్లలకి ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. బడ్జెట్లో జరుగుతున్న లోటుపాట్లన్నీ కూడా మనం తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనందరం కూడా గలమెత్తాలని చెప్పి ఈ రోజున కోవూరు నియోజకవర్గ ప్రజానీకంతో పాటు రాష్ట్ర ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నారు. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ఫేక్ బడ్జెట్, కేవలం ఏదో బడ్జెట్ ప్రవేశపెట్టాలి అని ఒక దురుద్దేశంతో చేసింది. దీన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎండగడుతుంది. రానున్న రోజుల మీద దీని మీద మరింత డీటెయిల్గా మేము మేము మీడియా ముఖంగా అలానే ప్రజల ముందుకు వస్తాము. మంచి బడ్జెట్ని రేపు మనం తెలుగుదేశం పార్టీ రాగానే మళ్ళీ కూడా ప్రవేశపెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కానివ్వండి, లేకపోతే ఇంకేదో ఊహాగానాలు కానివ్వండి, వాళ్ళు ఎవరన్నా అసలు ప్రజల్లో ఉన్నారా, అసలు ఏ అర్హతతో వాళ్ళు మేము వస్తామని చెప్పి ఆ ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ మీడియా వాళ్ళు కూడా నేను మీ అందరూ కూడా కోరుతున్నాను, ఇలాంటి దుష్ప్రచారం చేయకండి. నేను ప్రజల్లో దాదాపు సంవత్సరం 2 నెలల నుంచి నేను ప్రజల్లో తిరుగుతున్నా, ప్రజల్లో మమేకమవుతున్నా, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నా, ప్రజలు పోరాటం చేస్తున్నా. అలానే మా నాన్నగారు గతంలో 20 ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ నియోజకవర్గానికి జరగాల్సిన అభివృద్ధి పనులు గతంలో 5 ఏళ్లలో 1650 కోట్ల రూపాయలతో మనము అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఏ ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు ఆ ఊహాగానాలు వస్తున్నాయి, ఎలా దీన్ని పుట్టిస్తున్నారు, ఎందుకు ఈ దుష్ప్రచారం వస్తుందని చెప్పి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీనికి ముఖ్య కారణము కొన్ని మేమంటే పడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలానే అపోజిషన్ పార్టీ దీంట్లో కీ రోల్ ప్లే చేస్తుంది. వాళ్ళకి నేను అభ్యర్థిగా ఉంటే వాళ్ళకి అడ్డంకి. ఇవాళ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల మీద నేను గలమెత్తి పోరాటం చేస్తున్నా, వేరే డమ్మి క్యాండిడేట్ వస్తే ఈజీగా గెలిచిపోవచ్చు అనే ఒక దురుద్దేశంతో వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్, అలానే నేనంటే గిట్టని కొంతమంది వ్యక్తులు చేస్తున్న ఈ ప్రచారాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నాకు నారా చంద్రబాబు గారు భరోసా కల్పించారు. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నిలబడుతూ ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా నేను గెలుస్తాను. తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేసి మా ముఖ్యమంత్రి, ఆ రోజున మా ముఖ్యమంత్రి కాబోతున్న నారా చంద్రబాబు గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ ఊహాగానాలు అన్నీ కూడా నేను పట్టించుకునేదే లేదు. నేను ప్రజల్లో నేను చేయాలనుకున్న పని నేను చేసుకుంటూ పోతాను. ఎవరు ఊహలు కనుక కావాల్సిన వాళ్ళు ప్రచారం చేసుకుంటూ పోండి. నేను రేపు నిలబడిపోతున్నాను, గెలిచి చూపించబోతున్నాను, ప్రజలందరికీ చూపిస్తాను. ఇవాళ ఎవరైతే ఈ దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చూపించబోతున్నాను.
ప్రతి మహిళ కూడా అద్భుతంగా స్పందిస్తున్నారు. వాళ్ళ యొక్క సమస్యల్ని, వ్యక్తిగత సమస్యల్ని, గత ప్రభుత్వంలో ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని, అలాగే చాలా సమస్యలను కూడా ప్రశాంతంగా కూడా మా దినేష్ రెడ్డి గారితో ప్రస్తావిస్తున్నారు. బాబు, మీరు ఎన్ని రోజులు తొందరగా వస్తారో రండి, ఎలక్షన్లు తొందరగా జరగాలని వాళ్ళ యొక్క ఆకాంక్షని వ్యక్తపరుస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో కోల్పోయినటువంటి భాగాల్ని, ఈ దుర్మార్గ వ్యవస్థను గురించి కూడా ప్రతి ఒక్క మహిళా వృద్ధులు కూడా బాగా వెక్స్ అయిపోయి విసిగిపోయేసి ఈరోజు మా దినేష్ బాబు గారిని అభినందిస్తూ త్వరగా ఎలక్షన్లో పాల్గొని త్వరగా కూడా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని పాలదోలాలా అనే ఒక దృఢ సంకల్పంతో కూడా ప్రతి మహిళ కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి త్వరలో కూడా మా కాబోయే శాసనసభ్యులు యువనేత ఖచ్చితంగా కూడా అఖండ మెజార్టీతో ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం మరియు కోవూరు నియోజకవర్గంలో కూడా 30,000 పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్న సందర్భంగా ఒకసారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.